విజయవాడ పొగమంచు కారణంగా తెల్లవారుజాము నుంచి దట్టమైన పొగమంచు అలుముకోవడంతో వాహనాల రాకపోకలు నెమ్మదిగా సాగాయి. దగ్గరలోని వాహనాలు కూడా కనిపించని పరిస్థితి ఏర్పడింది. 10 గంటలు అయినా పొగమంచు ప్రాంతంలో ఇంకా దుప్పటిలాగా కమ్మేసుకుని ఉంది. విజయవాడలో పొగమంచు తీవ్రత గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ బిందు అందిస్తారు.
తెల్లవారుజాము నుండి కూడా మంచు తీవ్రత అధికంగా పెరిగింది. ముఖ్యంగా ట్రాఫిక్ సమస్యలు ఈ మంచు వల్ల ఏర్పడుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రధాన రహదారులు కానీ కొన్ని ఫ్లైఓవర్స్ మీద కూడా మంచు కప్పేయడంతో చాలా వరకు వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా ముందున్న వాహనాలు స్పష్టంగా కనిపించకుండా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అదేవిధంగా ఉదయం వేళలో ఎవరైతే ఉద్యోగులు, విద్యా సంస్థలు అంటే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైతే పనుల మీద బయటకు వస్తారో వారందరికీ కూడా ఆ మంచు వల్ల చాలా వరకు ఇబ్బందులు గురవుతున్నాయని చెప్పుకోవచ్చు. కొన్ని చోట్ల వాహనాలు కూడా నెమ్మదిగా కదులుతూ ట్రాఫిక్ జామ్ పరిస్థితిని నెలకొనేటట్టు, మరోవైపు ద్విచక్ర వాహనాలు, ఆటో డ్రైవర్లు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మంచు కారణంగా సరైన స్పష్టత అంటే వేలో స్పష్టత కనిపించకపోవడమే కాకుండా బ్రేకులు కూడా అకస్మాత్తుగా వేస్తే స్పీడ్ అయ్యే ప్రమాదం ఉండడంతో వాహనదారులు తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలని ట్రాఫిక్ పోలీసులు కూడా చెప్తూ ఉన్నారు. అయితే ముఖ్యంగా హెడ్ లైట్లు అంటే లైట్స్ కి సంబంధించి కూడా మెగా లైట్లు వేసినప్పటికీ కూడా మంచులో నుండి ముందున్న వాహనాలు కనిపించడం లేని పరిస్థితి కనిపిస్తుంది. వృద్ధులు, చిన్నపిల్లలు కూడా స్కూల్ వాహనాలు మరింత అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించారు. అవసరం లేని ప్రయాణాలను వాయిదా వేసుకుంటే చాలా వరకు మంచిదని చెప్పుకుంటున్నారు. ఎందుకంటే తెల్లవారుజామున మంచు ప్రతిసారి ప్రతి సంవత్సరంలో తెల్లవారుజామున చలికాలంలో మంచు కురవడం సాధారణమైన విషయమే. కానీ ముఖ్యంగా ఇంత అంటే ఒక 10-9 గంటలు అయినప్పటికీ కూడా మంచు తీవ్రత అదే అట్లానే ఉండడం కూడా చాలా వరకు గమనార్హకమనే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ముఖ్యంగా పొల్యూషన్ మాత్రమే కారణమని చాలా మంది విశ్లేషకులు అంటున్నారు. అంటే తెల్లవారుజామున 10ంటికి కూడా వెహికల్స్ కి దారి కనిపించిన నేపథ్యంలో ఇంత పొగ మంచు కమ్ముకుంది. ఇంకా ఇప్పుడు చాలా వరకు తగ్గింది. అంటే తెల్లవారుజాము నుండి ఇదే మంచు కంటిన్యూ అవుతూ ఉంది. ఆ ప్రధాన రహదారుల పైన ఏవైతే పెద్ద వెహికల్స్, లారీస్ కానీ వీటికి వస్తున్నాయి, చాలా వరకు ప్రమాదాలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి ట్రాఫిక్ పోలీసులు ఎప్పుడు ప్రతి సిగ్నల్ దగ్గర కూడా ట్రాఫిక్ కి సంబంధించి భద్రతా చర్యలు కూడా చేపడుతున్నారు. ముఖ్యంగా ఎవరైతే టూ వీలర్స్ ఉన్నారో వారు మరింత జాగ్రత్తగా కూడా స్పీడ్ బ్రేకర్స్ మీద ఆగి వెళ్లే విధానంలో కూడా ఆ మంచు వల్ల ఇట్లాంటి పరిస్థితులు నెలకొనే ఏర్పాటు కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మౌలితో Bindu, YK News, Vijayawada.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.